Hello friends, welcome back to our channel. గతేడాది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కన్వర్ యాత్ర మార్గదర్శకాలపై దుమారం రేగుతోంది. యాత్ర సాగే మార్గంలోని దుకాణాలపై యజమానుల పేర్లు తప్పనిసరిగా ఉండాలని ఉత్తర్వుల్లో తెలపడం వివాదానికి దారితీస్తోంది. దీనిపై సుప్రీంకోర్టు సైతం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ యూపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. మార్గదర్శకాలపై స్టే విధించింది. అయితే తాము జారీ చేసిన ఉత్తర్వులను సమర్థించుకున్న యోగి ప్రభుత్వం పూర్తి వివరాలతో కూడిన నివేదికను న్యాయస్థానానికి సమర్పించింది. యాత్ర ఎటువంటి ఆటంకం లేకుండా సజావుగా శాంతియుతంగా సాగేందుకు నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. దుకాణాలు, విక్రేతల పేర్ల విషయంతో గందరగోళానికి గురవుతున్నట్లు కావడి యాత్రికుల నుంచి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఈ మార్గదర్శకాలను రూపొందించినట్టు తెలిపింది. కన్వర్ యాత్ర అనేది అతి కష్టమైన ప్రయాణం. కొంతమంది తమ భుజాలపై కావడి పెట్టుకుంటే విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఆగరు. ఒకసారి భుజానికి ఎత్తుకున్న తర్వాత పవిత్ర గంగాజలంతో నిండిన కావడి నేలపై లేదా రావి చెట్టు నీడ కింద దింపకూడదనే నిబంధన ఉంది. ఈ యాత్ర కోసం కొందరు అనేకేళ్ల నుంచి సన్నద్ధమవుతారని యూపీ ప్రభుత్వం పేర్కొంది. శివలింగాలకు అభిషేకం నిర్వహించేందుకు ఏటా శ్రావణ మాసంలో పవిత్ర గంగానదీ జలాలను కావడిపై తీసుకువస్తారు. హరిద్వార్, రిషికేశ్ల నుంచి లక్షలాది మంది పాల్గొనే కావడి యాత్ర ఇప్పటికే మొదలైంది. ఈ క్రమంలో భక్తులు వెళ్లే మార్గాల్లో ఉన్న హోటళ్లపై వాటి యజమానుల పేర్లు కనబడేలా రాయాలని ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో స్థానిక అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మొయిత్రా, పౌర హక్కుల సంఘం నేతలు సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. వీటిపై జస్టిస్ హృషికేష్ రాయ్, జస్టిస్ ఎస్పీఎన్ భట్ల ధర్మాసనం విచారణ జరుపుతోంది. ఉత్తరాఖండ్ ప్రభుత్వాల ఉత్తర్వులపై ప్రతిపక్షాలతో పాటు ఎన్డీఏలోని భాగస్వామ్య పార్టీలైన జేడీయూ, రాష్ట్రీయ లోక్దళ్ కూడా తప్పుపట్టాయి. విక్రయించే ఆహారం శాకాహారమా మాంసాహారమా అనేది ప్రదర్శిస్తే సరిపోతుందని, దుకాణాల యజమానులు ఎవరు, అందులో పనిచేసే వారెవరు అనే వివరాలు బహిర్గతం చేయాలని బలవంతం చేయాల్సిన అవసరం లేదని తెలిపింది. ఇదే అంశాన్ని పాకిస్తాన్, అమెరికా సమావేశంలో లేవనెత్తింది. సమాధానంగా ఇది భారత్ అంతర్గత విషయమని అమెరికా బదులిచ్చింది. ఇదిలా ఉంటే రాజ్యాంగం కంటే షరియత్ పెద్దది కాదని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ వ్యాఖ్యానించారు. ఈ దేశ రాజ్యాంగం ప్రకారం నడుస్తోందంటూ గుర్తు చేశారు. ముస్లింలు దేశంలో ఇళ్లు సహా అనేక పథకాలను పొందుతున్నారని పేర్కొన్నారు. ఇలాంటి క్రమంలో భారతదేశ చట్టాలను కూడా అనుసరించాలని స్పష్టం చేశారు. ఓ ప్రైవేటు టీవీ ఛానల్లో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. షరియత్ మీ వ్యక్తిగత అంశం కావచ్చు, కానీ అది రాజ్యాంగానికి అతీతమైనది కాదని అన్నారు. మరోవైపు మదర్సాలను కూడా ఆధునీకరిస్తున్నామని చెప్పారు. మనకు శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, నైపుణ్యం కలిగిన మానవ వనరులు అవసరమని పేర్కొన్నారు. అందుకు తగ్గట్టుగానే మన విద్యా సంస్థలను తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.